గణితంపై పిల్లల్లో భయాన్ని పోగొట్టేందుకు ఓ ఉపాధ్యాయుడు చేస్తున్న కృషిని విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ అభినందించారు. చాలామంది విద్యార్థులకు అన్ని సబ్జెక్టులో మంచి మార్కులే వస్తున్నా గణితం అంటే ఏదో తెలియని భయం. అయితే ఏ అంశాన్నైనా సరదాగా ఓ ఆటలో నేర్పిస్తే పిల్లలు సులభంగా గుర్తుంచుకుంటారనే ఉద్దేశంతో ఈ టీచర్ ఆటపాటలతో గణితం నేర్పిస్తున్నారు. ఆయనే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు గ్రామంలోని AP model school TGT maths teacher Tupalle Venkatachandra. ఆయన్ను ఎక్స్ వేదికగా మంత్రి లోకేష్ అభినందించారు. విద్యార్థులను ఆటపాటల్లో మమేకం చేస్తూ స్నేహపూర్వక విద్యాబోధన ద్వారా లెక్కల సబ్జెక్ట్ అంటేనే లెక్క లేకుండా చేసేలా భయం పోగొట్టిన విధానం అద్భుతం. Good work, keep it up అంటూ కొనియాడారు. బోర్డుపైనే కాకుండా గ్రౌండ్లోనూ గణితం చెప్తున్న మీ ప్రతిభకు హృదయపూర్వక అభినందనలంటూ మంత్రి లోకేష్ ప్రశంసించారు.
నా పేరు వెంకటచంద్ర. నేను ప్రస్తుతం ఏపీ మోడల్ స్కూల్ కోటకందుకూరు గ్రామంలో టీజీటీ గణిత ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. గతంలో నేను ఏపీ మోడల్ స్కూల్ ఉయ్యాలవాడలో 5.5 సంవత్సరాలు పనిచేశాను. నేను పనిచేసిన మొదటి 3 నెలలకే కరోనా వచ్చింది. దాని తర్వాత దాదాపు సంవత్సరంన్నర 2 సంవత్సరాల దగ్గర పిల్లలతో క్లోజ్ అయ్యి కాంటాక్ట్ అయ్యే సిచ్యువేషన్ లేదు. So due to Covid. So ఆ 2 years తర్వాత పిల్లలతో మనం పాఠం చెప్తూ ఉన్నప్పుడు నేను పిల్లలకు చెప్పేది అర్థమవుతూ అంటున్నారు, కానీ మనం అడిగే ప్రశ్నలకు లేచి సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నారు. అంటే పిల్లలకు తెలిసినది కూడా చెప్పడానికి చాలా భయపడుతున్నారు. మ్యాథ్స్ టీచర్గా నేను పిల్లలకు మ్యాథ్స్ను బాగా బోధిస్తాను. మ్యాథ్స్తో పాటు ప్రాచీన కళలైన కర్రసాము, చెక్క భజన మరియు కోలాటం కూడా నేను నా విద్యార్థులకు నేర్పిస్తున్నాను.